Prem Nagar Puri మేము గత 30 సంవత్సరాల నుంచి ఇదే వ్యాపారం చేస్తున్నాము. మా పూరి చూసుకొని Australia, London, Dubai, America, Germany ప్రతి వారు కూడా మా దగ్గరికి వచ్చి ఆర్డర్ తీసుకొని మాకు ప్యాక్ చేసి పంపించమంటారు, పంపిస్తాము. తెలంగాణ మొత్తం, యావత్ తెలంగాణ మొత్తం మా పేరు చెప్తే శ్రీ ఉమామహేశ్వర పూరి బండి అంటే అందరికీ తెలుసు. ప్రతి వారు కూడా మా దగ్గరికి వచ్చి తిని వెళ్తారు. కరీంనగర్, హైదరాబాద్, నిజామాబాద్, వరంగల్, జగిత్యాల, కోరుట్ల, పెద్దపల్లి, మంథని, Prem Nagar Puri అంటేనే Siddipet, Siddipet అంటేనే Prem Nagar Puri. ఈ యొక్క Prem Nagar Puri యావత్ ప్రపంచానికి తెలిసినటువంటి ఊరు, పెట్టిన పేరు పుట్టిన ఊరిది Prem Nagar Puri అంటేనే. దీన్ని బట్టి అందరికి కూడా Prem Nagar Puri అంటే మహాప్రేమ, ప్రీతి. ఎక్కడెక్కడికి వచ్చి ఈ ప్రేమ్నగర్ పూరిని తిని వెళ్తారు. మాది రేటు కూడా తక్కువ, 10 రూపాయలకు ఒక పూరి, బఠానీ ఇస్తే 15 రూపాయలకు ఒకటి. ఈ యొక్క పూరి తిన్నవాళ్ళు ఒక్కొక్కటి 2, 3, 4 తింటారు. దీని యొక్క టేస్ట్ Siddipet ఎవరు కూడా ఈ నమూనా కంపేర్ కాలేరు కూడా. అలాంటిది మా దగ్గర టేస్ట్కు ప్రతి వారు మా దగ్గరకు వచ్చి తిని వెళ్తారు. కరీంనగర్ వాళ్ళు హైదరాబాద్ వెళ్తే తిని వెళ్తారు, హైదరాబాద్ నుంచి మళ్ళీ కరీంనగర్ వెళ్తే మళ్ళీ తిని వెళ్తారు, మళ్ళీ కాకుండా ప్యాక్ చేసుకొని వెళ్తారు. ఇది మాత్రం గ్యారంటీ, దాంట్లో అనుమానం ఏం లేదు. Prem Nagar Puri అంటేనే Siddipet. ఏ ప్రపంచం కూడా ఎక్కడ కూడా తెలియదు. ఇండియా లెవెల్ ఒక Siddipet Prem Nagar Puri. ఆర్డర్ పైన మేము పెళ్లి శుభకార్యములకు, శారీ ఫంక్షన్లకు, పుట్టిన తేదీకి అన్నిటికీ తీసుకెళ్తాం మేము.
నా పేరు శోభారాణి. మా Siddipet. నా పెళ్ళైనప్పటి నుండి 25 ఏళ్ళ నుండి Prem Nagar Puri Siddipet స్పెషల్. మేము అమెరికాకు, ఆస్ట్రేలియా, యూరోప్ అటు ఆర్డర్లకి ప్యాక్ చేసి ఇస్తాము. కామారెడ్డి, హైదరాబాద్, కరీంనగర్, రామాయంపేట, మెదక్, గజ్వెల్లి, వరంగల్, జగిత్యాల, ధర్మపురి అందరు అక్కడికి ఆర్డర్లు పైన తీసుకుపోతాం. మేము పెళ్ళిళ్ళకు, శుభకార్యాలకు అన్నిటికీ ఆర్డర్ మీద చేయగలుగుతాము, పంపిస్తాము కూడా. ఎక్కడికి వెళ్ళి అడ్రస్ కూడా తెలుసుకొని మా దగ్గరికి వస్తారు, ఫోన్ చేస్తారు. Prem Nagar Puri కావాలని ఫోన్ చేసి మేము అంటే ప్యాక్ చేసి పెడితే వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు. శుభకార్యాలకు అన్నిటికీ ఆర్డర్లు చేయగలం.
మాది Siddipet. Siddipet లో లాల్ కమాన్ ఎలా ఫేమస్ అలాగే Prem Nagar Puri ఫేమస్. ఎవరు బంధువులు వచ్చినా, రిలేటివ్స్ వచ్చినా, ఫ్రెండ్స్ వచ్చినా పిల్లలకు ఈవినింగ్ స్నాక్స్కి అయినా కానీ ఇది బాగుంటుంది. వీక్లీ 2 టైమ్స్ అయినా మేము రెగ్యులర్గా వచ్చి తింటామండి ఈ పూరిని. లైట్ డై ఫుడ్ ఇది. మరి ఇది ఎక్కడ దొరకదు, ఓన్లీ Siddipet. ఎవరింటికన్నా మనం పండ్లు అట్లా తీసుకెళ్తాం కదా టూర్లకి అట్లా పోయినప్పుడు, అలా కాకుండా మేము స్పెషల్గా మా వాళ్ళు రిలేటివ్స్ ప్రేమ్ నగర్ పూరి తీసుకెళ్ళమని చెప్తారు, అలాగే తీసుకెళ్తాం. పిల్లలకు హాస్టల్స్కి అయినా కానీ ప్రేమ్ నగర్ పూరి అంటే అందరు ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఆంటీ మీరు ఎప్పుడు వచ్చినా ప్రేమ్ నగర్ పూరి తేండి ఆంటీ అంటారు. అట్లాగే మేము కూడా పిల్లల దగ్గరికి వెళ్ళినా స్పెషల్గా ప్రేమ్ నగర్ పూరే తీసుకెళ్తాము. ఎవరన్నా వచ్చినా కానీ మటన్ చికెన్ ఎలాగో మీకు మాకు అలా ప్రేమ్ నగర్ పెట్టినామంటే అంత ఖుషి అవుతారు మా బంధువులు, అట్లా అలా ఉంటుంది అన్నట్టు ఇదంతా.
మాది లాల్ కమాన్. ప్రేమ్ నగర్ అంటే చాలా ఇష్టము. పిల్లలకి స్నాక్స్, ఈవినింగ్ స్నాక్స్ ఇక్కడ తీసుకొని పోయి ఇంటికి తీసుకొని వెళ్ళడము, తినడము జరుగుతుంది. చాలా ఇష్టపడతారు. రిలేటివ్స్ దగ్గరికి తీసుకెళ్తాము, మళ్ళీ కిట్టి పార్టీస్కి తీసుకెళ్తాము, గ్రూప్స్కి అందరు ఫ్రెండ్స్ కలిసినప్పుడు అందరం వచ్చేసి తినేసి వెళ్తాము. చాలా ఇష్టపడుతూ ఉంటాం. Siddipet స్పెషల్ ఇదే, ప్రేమ్నగర్ పూరి అంటే చాలా ఇష్టం.
Prem Nagar Puri అంటే Siddipet స్పెషల్, ఎవరికైనా చాలా బాగా నచ్చుతుంది. లైట్ హెల్దీ ఫుడ్, ఈవినింగ్ టైంలా స్నాక్స్ కొరకు ఇది బాగుంటది అని పిల్లలకైనా పార్సల్ తీసుకుపోతాము. చాలా ఇష్టం అందరికి.
Prem Nagar Puri విత్ బఠానీ తోటి పెట్టేస్తాడు, చాలా బాగుంటుంది. Siddipet లో ఇది ఒక్కటి అయితే నాకు చాలా నచ్చింది. మా ఏరియాకు దగ్గర, ప్లస్ మళ్ళీ ఎక్కడ పోయినా కూడా ఇక్కడైతే చాలా బాగుంటుంది. గత 30 సంవత్సరాల నుండి నాణ్యతగా మంచిగా చేస్తున్నారు. ఆయిల్ కానీ ఫుడ్ కానీ దేనిలో పెళ్ళిళ్ళకు కూడా సప్లై చేస్తాడు. చాలా బాగుంటాయి, చాలా మంది ఆర్డర్ చేస్తారు, చాలా బాగుంటాయండి. వాళ్ళు మళ్ళీ మళ్ళీ వచ్చి తింటే రకంగా ఉంటాయి అన్నట్టు చాలా బాగుంటుంది.